శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో, నా తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను. యథాశక్తానుసారం అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు, ఆరోగ్యపరంగా ఎప్పుడు ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి. అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం. ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తానుసారం మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరి యొక్క date of birth, time, place of బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం, అందులోనూ కుజుడు ఇతర గ్రహాల్ని నీచంలో చూస్తున్నాడా, ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా, మూల త్రికోణంలోంచి చూస్తున్నాడా అనేటువంటి విషయాన్ని పరిగణనలో చేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రామాణికం కాదు. కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ముందుగా మన యొక్క జాతక చక్రంలో 12 గళ్ళు ఉంటాయి. ఈ 12 గళ్ళలో ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు. లగ్నము అంటే మొట్టమొదటి స్థానం. అది ఒకటో స్థానంగా పరిగణించుకుని కొంతమంది సవ్య దిశలో 2 3 4 5 6 7 9 10 11 12 కింద వేస్తారు. కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు. ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా, ఆ వ్యక్తిని అధపాతాళంలోకి వేయాలా, లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి.
ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాలి. తదుపరి karkataka rashi వారికి. karkataka rashi వారికి లగ్నంలో అంటే నాలుగో స్థానంలోనే కనుక కుజుడు ఉన్నట్లయితే విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం మెండుగా కనబడుతుంది. రెండో ఇంట కానీ, ఐదో ఇంట కానీ, తొమ్మిదో ఇంట కానీ లేదా 12వ స్థానంలో కానీ కుజుడు గురుడితో కలిసి ఉన్నట్టయితే వారికి అనూహ్యంగా ఆనందానే కానీ లేదా శుభ కార్యక్రమాల్లో పెద్ద మనిషి వ్యవస్థలు చేయడానికి కానీ, గౌరవానికి కానీ, తమ యొక్క మాటకు కానీ విలువ ఎప్పుడూ అధికంగానే ఉంటుంది. ఈ కుజుడు అనేటువంటి వాడు ఆరో స్థానంలో ఉండడం వల్ల అందలి కేతువుతో కనుక ఈ కుజుడు కలిసి ఉన్నట్లయితే వారికి మెదడుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలగజేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంటే karkataka rashi వారికి కుజుడు కనుక మూడో స్థానం నుంచి ఎనిమిదో స్థానంలో ఉన్నటువంటి శనీశ్వరుని చూస్తూ ఉన్నట్లయితే వారు మానసికంగా అంటే బ్రెయిన్ ఎదగకుండా మానసికమైనటువంటి ఇబ్బందులు కలుగుతుంటారు సార్, ఆ విధమైనటువంటి కలిగే అవకాశం జరుగుతూ ఉంటుంది. కుజుడు అనేటువంటి వాడు karkataka rashi వారికి ముఖ్యంగా ఈ నరాలకు సంబంధించిన వ్యవస్థ మీద ఆధారపడి యుక్తంలో నడుస్తూ ఉంటాడు. కావున కుజుడు లగ్నంలో కానీ లేదా మూడో స్థానంలో కానీ చంద్రుడితో కలిసి ఉంటే మానసికమైనటువంటి ఆనందం ఉన్నా కూడా శారీరకంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం నడుస్తూ ఉంటుంది. తెలివితేటలు ఉంటాయి కానీ దాన్ని ఎక్కడ ప్రొజెక్ట్ చేయాలి అనేటువంటి విషయం తెలియకుండా ఉంటుంది. అరే ఇక్కడ వాడాల్సిన తెలివితేటలు ఎక్కడో వాడుతున్నాం, ఇతను ఇక్కడ వాడి ఉంటే అద్భుతంగా ఉంటుంది అనేటువంటి మాట తరచుగా వినాల్సి వస్తుంది. కుజుడు ఈ యొక్క karkataka rashi వారికి కనుక 11వ స్థానంలో గురుడితోటూ లేదా కేతువుతోటూ కలిగితూ ఉన్నట్లయితే కనుక వారు ఏదన్నా అనుకోకుండా పెట్టుబడి పెడుతూ ఉంటారు ఏదో ఒక రంగంలో, వద్దులేని స్లీపింగ్ పార్ట్నర్ టైప్లో ఎవరైనా పెట్టు ఉన్నట్లయితే అటువంటి వారికి మంచి కలిసి వచ్చేటువంటి అవకాశం, అంటే ఏమి చెయ్యకపోయినా భగవత్ నిర్ణయం వల్ల మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం నడుస్తూ ఉంటుంది. ఈ యొక్క కుజగ్రహము అనేటువంటిది karkataka rashi వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఒక స్థాయిని ఏర్పరచుకోవడానికి అవకాశం అనేటువంటిది ఎక్కువ కలగజేస్తూ ఉంటుంది. కాకపోతే ఈ యొక్క తెలివి అనేటువంటిది బుధగ్రహం యొక్క చంద్రుడితోటి కుజుడు 11వ స్థానం నుంచి చూస్తే కనుక ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతూ ఉంటుంది. కావున karkataka rashi వారు ఖచ్చితంగా ప్రతి నిత్యము కూడా మేధా దక్షిణామూర్తి చిత్రపటాన్ని చూడడం కానీ, లేదా పెద్ద శనగలు, చావా శనగలు అంటారు చూసారా, ఆ శనగల్ని నానబెట్టి దండగా 108 గుచ్చి మేధా దక్షిణామూర్తి యొక్క ప్రతిమకి మీరు అలంకరణ అనేటువంటిది బుధవారం చేయగలిగితే మీ యొక్క స్థితి అనేటువంటిది మారే అవకాశం. అంటే ఎంత సంపాదించినా కూడా ఆరోగ్యం లేకపోతే ఎందుకు పనికిరాం. అటువంటిది మానసికంగా అంటే శారీరకంగా మానసికంగా ఆహ్లాదకరాన్ని పొందాలి అంటే మేధా దక్షిణామూర్తి మాత్రమే karkataka rashi వారిని రక్షించేటువంటి దేవతామూర్తిగా చెప్పడం జరుగుతుంది. అయ్యా, ఇప్పటి వరకు నేను ఇచ్చినటువంటి కుజగ్రహము అనేటువంటిది మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా 12 స్థానాల్లో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుందని మాత్రమే ఇవ్వడం జరిగింది. ఖచ్చితమైన ప్రాకారము, ఖచ్చితంగా మీ యొక్క జాతక వ్యవస్థ అనేటువంటిది మీరు జనించిన సమయాన్ని బట్టి, ప్రదేశాన్ని బట్టి ఆ లగ్నము అనేటువంటిది నిర్ణయిస్తారు. అలా నిర్ణయించిన తర్వాత లగ్నంలో కొంతమందికి కుజుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయి, కొంతమందికి కేవలం కుజుడు మాత్రమే ఉంటాడు. ఈ యొక్క పరిజ్ఞానం అంతా కూడా జ్యోతిష్య పండితుల్ని మీరు సంప్రదించుకుని ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు, మాకు ఏం జరిగింది, ఏం జరగబోతోంది అనేటువంటిది విని జాగ్రత్తగా వారితో సంప్రదించుకుని, లేదా నా యొక్క ఫోన్ నెంబర్ ప్రకారంగా మీరు date of birth, time, place of birth యుక్తంతో ఉన్నట్టయితే దాన్ని చర్చించి మీకు తగు పరిష్కారం ఇస్తారు. జ్యోతిష్యులు కానీ, పండితులు కానీ, లేదా జాతకం చెప్పేటువంటి ఎవరన్నా సరే మీకు కేవలము పరిష్కారాలు మాత్రమే చెప్తాం. ఆ పరిష్కారాలు మీరు చేసుకుని మీకు సంబంధితమైనటువంటి సమస్యల నుంచి గట్టెక్కడానికి చూపించేటువంటి ఒక టార్చ్ లైట్ వంటిది మాత్రమే ఈ జ్యోతిష్యం. ఇది ఇలాగే జరగాలి అనేటువంటి వ్యవస్థ చూసేటువంటి కోణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అంటే కొంతమంది ఇలా చూస్తారు, కొంతమంది పక్క చూపు నుంచి చూస్తారు, కొంతమంది చూసి చూడనట్టు చూస్తారు. అలాగా జ్యోతిష్యులు కూడా జాతక చక్రం అనేటువంటిది అంశ చక్రంలో, ఆరూఢ చక్రంలో, నవాంశ చక్రంలో, దశాంశ చక్రంలో అనేటువంటి 4 చక్రాల యుక్తంతో అనుసరించి లగ్నాన్ని ప్రారంభయుక్తంలో చేస్తారు. చెప్పినటువంటి కుజుడు కేవలము లగ్నం దగ్గర నుంచి ఏ స్థాయిలో ఉంటే ఎవరికి ఏం జరుగుతుందని మాత్రం చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రతి గ్రహము కూడా ఏ స్థానంలో ఉంటే ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది. దీన్ని ఎవరూ తప్పు పట్టకుండా తగు సలహాలు తీసుకుని మీరు నమ్మినటువంటి పురోహితులు కానీ లేదా ఎవరన్నా మా బోటి వారికి కానీ date of birth, time, place of birth అది లేని పక్షంలో పేరును బట్టి వచ్చేటువంటి జాతకం కొంతవరకు మాత్రమే. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కుజ ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం వరకే. అంటే సంక్రాంతికి రవి మారిన తర్వాత తన యొక్క ప్రభావాన్ని ఉగాది నుంచి ప్రారంభం చేస్తూ ఉంటాడు. కాబట్టి రవి సంక్రమణ నుంచి రవి సంక్రమణం వరకు జరిగేటువంటి వ్యవస్థ ప్రతి నెల నెలా కూడా మళ్ళా జాతక పర్యంతంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. వీటిని గమనించగలరని మనవి. పరమేశ్వరార్పణం.